నెల్లూరు జిల్లాలో అనేక మంది రాజకీయ నాయకుల్ని తయారు చేసిన చరిత్ర నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అంటే నెల్లూరు జనానికి సుపరిచితులు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీనే నమ్ముకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆయన సాధారణ ఎమ్మెల్సీ నుంచి ముఖ్యమంత్రి దాకా ఎదిగేందుకు కాంగ్రెస్ పార్టీయే కారణమైంది. అలాంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహం నెల్లూరు నగరంలో ఇప్పటి వరకు నిర్మించలేదు. నెల్లూరుకు తలమానికంగా ఉన్న నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఇప్పటి వరకు ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆలోచన కూడా చేయలేదు. ప్రస్తుతం ఇందిరా భవన్ నేదురుమల్లి నిర్మాణం చేపట్టి కాంగ్రెస్ పార్టీకి ఒక భవనాన్ని ఇచ్చిన ఘనత కూడా నేదురుమల్లి జనార్దన్ రెడ్డిది. అలాంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహాన్ని అనేక మంది డిసిసి అధ్యక్షులుగా పనిచేసిన రాష్ట్ర వ్యాప్తంగా నాయకులున్న నెల్లూరు జిల్లాలో తాజాగా వచ్చిన డిసిసి అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. నెల్లూరు సమీపంలోని పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి ఏర్పాటు సందర్భంగా అఖిలపక్ష పార్టీలను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలిచిన నేపథ్యంలో ఆయన కోరిక చిట్టాను బయట పెట్టారు. దీనికి సానుకూలంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పందించారు.
నేను నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక హోందాతనం కొరవడిందేమో, గత 10 సంవత్సరాల నుంచి అది మసకబారిందేమో అనేటటువంటి ఆలోచించే పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీల్ని ఒక అభివృద్ధి కార్యక్రమానికి ఆహ్వానించి, లేదు మళ్ళీ తిరిగి నెల్లూరు రాజకీయాలు చాలా హోందాతనంగా ఉంటాయి, ఇలానే ఉండాలి అనే ఒక విలక్షణమైనటువంటి ఆలోచన చేసినటువంటి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదో ప్రతిపక్ష పార్టీలు అంటే విమర్శలు చేసుకోవటము కాకుండా అభివృద్ధిలో పాలు పంచుకునేటటువంటి ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టే దాన్ని అందరం కూడా అభినందించాలని కోరుకుంటున్నాం. శ్రీధర్ అన్న, ఎందుకంటే మేము మా శ్రీధర్ అన్న అంటాం. ఒకప్పుడు మా శ్రీధర్ అన్న కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఎప్పటికీ మేము ఓన్ చేసుకుంటాం. ఎందుకంటే రాజకీయాల్లో పోరాటాలు చూసుంటాం, కానీ ఆయన విద్యార్థి దశ నుంచి పోరాటం మొదలుపెట్టి చాలా దగ్గరగా చూస్తుంటాం. ఎందుకంటే శ్రీధర్ని ఎందుకు చూస్తుంటామంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో బాపిరెడ్డి సరళమ్మ గారి దంపతులకు జన్మించినటువంటి ఒక ధృవతార. ఎందుకంటే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక నియోజకవర్గానికి 3 సార్లు ఎమ్మెల్యేగా ఒక మధ్యతరగతి రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అటువంటి వ్యక్తి 3 సార్లు ఎమ్మెల్యేగా, ఎందుకంటే నేను గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు అధికార పార్టీని వదిలి వచ్చి ఒక ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎదిరించి, నాకు అధికారం ముఖ్యం కాదు, నా రూరల్ శాసనసభ సంబంధించినటువంటి ప్రజల ఆకాంక్షలే ముఖ్యమైనటువంటి విధంగా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి వ్యక్తి. ఎందుకంటే అందరూ అధికారం కోసం అరులు చేస్తారు, ఆయన అధికారాన్ని వదిలేసి వచ్చేసేటటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు శ్రీధరన్నకి మాలాంటి మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకులకి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. ఎందుకంటే రాజకీయాల్లో డబ్బు ప్రామాణికంగా ఉండేటటువంటి రోజుల్లో డబ్బు లేకుండా ప్రజల అభిమానంతో ఈరోజు 3 సార్లు ఒక శాసనసభ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడం అంటే చిన్న విషయం కాదు. కాబట్టి గతంలో శ్రీధర్ అన్నకి మైక్ ఇవ్వాలంటే ఎవరైనా భయపడతారు. ఎందుకంటే మైక్ ఇచ్చేస్తే ఆయన కోరికలన్నీ చదివేస్తారు స్టేజ్ మీద. నేను నిన్న కూడా చూసా, నారాయణ సార్ నయ్యా నాకు నువ్వు 10 కోట్లు ఇవ్వాలి, అట్లా ఎక్కడ మైక్ ఇచ్చినా కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించి నాకు అది కావాలి ఇది కావాలని కోరికలు చిట్టా విప్పుతారు, ఆయనకు మైక్ ఇవ్వకబాకండి అనేటటువంటి సందర్భాలు కూడా నేను చూసా ఒకసారి. కాబట్టి ఏంటంటే శ్రీధర్ అన్నకి సంబంధించి నాదొక విజ్ఞప్తి, ఎందుకంటే మేము శ్రీధర్ అన్నను చూసి నేర్చుకున్న విజ్ఞప్తి కాబట్టి, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టి పైకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడి యొక్క విగ్రహం ఈరోజు నెల్లూరు సిటీలో ఎక్కడా కూడా లేదు అన్న ఒక మాజీ ముఖ్యమంత్రిగా మన నెల్లూరు వాళ్ళుగా మీరు గౌరవించి, గతంలో కూడా నేను సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కమిషనర్ గారికి లేఖ ఇవ్వడం జరిగింది. కాబట్టి మన నెల్లూరు వాడిగా మనందరం గౌరవించుకుంటే మీరు స్టార్ట్ చేసినటువంటి ఈ సాంప్రదాయానికి అందరూ కూడా శ్రీకారం చుడతారని ఒక విన్నవిస్తున్నానన్న. మనస్ఫూర్తిగా కాంగ్రెస్ వాదిగా గతంలో నా కోసం మీరు ఆ ఒక్క సహాయం చేయమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నకి ప్రత్యేక గిరిధర్ అన్నకి, ఎందుకంటే రామలక్ష్మణులాల ఎవరిని ఒక అన్నదమ్ముల్ని ఉదాహరణగా చూపించాలంటే నియోజకవర్గంలో మనం ఆదర్శంగా తీసుకోవాలంటే, ఎందుకంటే రాజకీయాల్లో నీడను కూడా నమ్మని రోజుల్లో తమ్ముని పక్కన పెట్టుకుని రామలక్ష్మణుల వీళ్ళిద్దరు ఎప్పటికీ ఇలానే ఉండాలని, వీళ్ళు ఈ యొక్క జిల్లాలో వీళ్ళకు ప్రత్యేక గుర్తింపు ఉంది.
సభ్యులు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఇప్పటికే ఒకసారి జనార్దన్ రెడ్డి గారి అబ్బాయి రామకుమార్ రెడ్డి గారితో నేను గిరి వెళ్ళి సైట్ కూడా చూపించాం. తప్పకుండా మీరందరూ ముందుకు వస్తే ఖచ్చితంగా దాని ఏర్పాటుకి నేను సైతం నా వంతు బాధ్యతగా అటు నేను కానీ.